स्टार्ट साउंड ब्रीथ ब्रीथ आउट वेरी गुड वेरी गुड सूपर सूपर फाइव सैक ब्रीति इंड ब्रीत सौं रि बैक्बोन स्ट्रेट उवेलवेवेन् eight, seven, six, five, four, head center betu, three, two, continue this process 12 minutes, yes, very good, super, breathe in, breathe out, Yard karna, Yes, very good, very good, very good. Ten seconds. Five seconds. One, breathe in, breathe out, add one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven. ఫై సిక్స్ సెవెన్ ఎయిట్ ట్వెల్వ్ సెకండ్స్ మీకు టైం ఇవ్వబడుతుంది కంటిన్యూ దిస్ ప్రాసెస్ రెడీ స్టార్ట్ కంటిన్యూ స్లో అండ్ కంటిన్యూ స్లో అండ్ అబ్జర్వ్ యువర్ సెల్ఫ్ కంటిన్యూ ఎస్ కంటిన్యూ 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 ఏం జరుగుతుంది అనేది మీకు మాత్రమే తెలుసు మీ బాడీలో ఏం జరుగుతుందో మీకు మాత్రమే తెలుసు క్లోజ్ రైస్ చేసుకోమ్మా క్లోజ్ రైస్ క్లోజ్ రైస్ క్లోజ్ రైస్ లాస్ట్గా వాళ్ళు చేస్తలే వాళ్ళు ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ రిలాక్ సెవెన్